అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతన్ని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేనతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేనతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. మీరెందుకు భయపడుచున్నారు? మీరెందుకు కలవరపడుచున్నారు? నేను మీకు తోడై ఉన్నాను. మీ జీవితములో సంతోషాన్ని, సమాధానాన్ని అనుగ్రహించెదను. మీ బాధల నుండి, మీ శ్రమల నుండి మిమ్ములను విడిపించి మీకు సహాయము చేసెదను. మీకు సంతోషాన్ని, నెమ్మదిని అనుగ్రహించి మిమ్ములను ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగాను ఫలింపజేసెదను. బాధపడకండి, నేను మిమ్ములను ఆశీర్వదించబోవుచున్నాను. అందరూ విడిచిపెట్టారని దిగులు చెందకండి. నేను మీకు తోడుగా ఉన్నాను. నేను మిమ్ములను మీ పిల్లలను పోషించెదను. మీకున్న ప్రతి అవసరాలను తీర్చి సమృద్ధిని అనుగ్రహించి మీ పాడి పంటలను, మీ పశువులను, మీ ఉద్యోగాలను దీవించి తగినంత సమృద్ధిని నేను మీకు అనుగ్రహించబోవుచున్నాను గనుక స్తుతించుడి. నేను మీ దేవుడనై ఉన్నాను, మీ సృష్టికర్తనై ఉన్నాను గనుక నాకు ప్రార్థన చేయుడి, నన్ను స్తుతించుడి. అప్పుడు నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. అప్పులు తీరటం లేదని, సమస్యలు పోవటం లేదని బాధపడుతున్నారా? బాధపడకండి. ఇదిగో నేనొక నూతన కార్యము చేయబోవుచున్నాను. మిమ్ములను మీ గృహాలను నేను ఆశీర్వదించి మీకున్న కష్టాలన్నిటినీ కొట్టివేయబోవుచున్నాను. కనుక మీరు నమ్మకం మాత్రం ఉంచుడి. నా మాట ఆలకించుడి. నా మాట అగ్ని వంటిది కాదా? మీరు మీ పాపములను విడిచిపెట్టుడి, మీ అవిధేయతలను ఒప్పుకొనుడి. యెహోవానైన నేను మిమ్ములను క్షమించి మీ దోషములు కొట్టివేసి నేను మిమ్ములను ఆశీర్వదించెదను. ఈ లోకమును ప్రేమించక యెహోవానైన నన్ను ప్రేమించుడి. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను.
ఆమేన్. మీరు ఎన్నాళ్ళు రెండు తలంపుల మధ్య జీవించెదరు? మీరు ఎన్నాళ్ళు లోకములోనూ నా సన్నిధిలోనూ నిలిచెదరు? ఎంతకాలం నామకార్థ క్రైస్తవుల్లాగా బ్రతుకుదురు? ఏలియాని జ్ఞాపకము చేసుకునుడి. అతడు నా పక్షమున నిలబడి గొప్ప కార్యములు చేసెను. నీ జీవితమును పరీక్షించుకొని లోకమును పాపమును విడచి నా కొరకు జీవించుటకు సమర్పణ చేసుకునుడి. అప్పుడు మీరు పరలోకమును నిత్య జీవమును పొందెదరు. భక్తి మార్గము విడచిన వారికి దరిద్రత కలుగును. ప్రియమైన బిడ్డలారా, మీరు భయభక్తులు కలిగి నా మార్గములో నిర్దోషులుగా నీతిమంతులుగా నడుచుకొనుడి. నోవాహు నీతిమంతుడు గనుక అతను అతని కుటుంబము రక్షించబడింది. కనుక నీతి మార్గములో నడుచుకొనుచు భయభక్తులు కలిగి నా సన్నిధిలో నివసిస్తూ నన్ను ఆరాధించుడి. ఇదే మానవ కోటికి విధి. పనుల భారము చేతను, అప్పుల భారము చేతను, రోగ భారము చేతను, కరువ భారము చేతను బాధపడుతున్నారా? నేను మిమ్ములను విడిపింపబోచున్నాను. ఉద్యోగము లేదని, వ్యాపారము లేదని, చేతి పని లేదని, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, బిడ్డల్ని ఎలా పోషించుకోవాలో తెలియక కృంగిపోతున్నారా? నా ప్రియ బిడ్డలారా, నేను మీకు సహాయము చేసి నేను మిమ్మలను పోషించి మీకు కావలసిన సమస్తమును మీకు సమకూర్చి పెట్టేదను. మీరెంతకాలము అది లేదు ఇది లేదు అని మనుషుల వైపు తిరుగుచు మనుషుల సహాయము కోరుకొందురు? యెహోవానైన నేను మీకు సమస్త విషయములలో సహాయము చేయువాడను గనుక మనుషుల వైపు కాక మిమ్మల్ని సృజించిన సృష్టికర్తనైన నా వైపు తిరిగి నాకు ప్రార్థన చేయుడి. ప్రార్థన చేయువారు పట్ల కృపచూపుటకు నేను ఐశ్వర్యవంతుడను. మీ కన్నీళ్లను తుడిచి మీ బాధలను బాపి మీకు సమృద్ధిగా సహాయము చేయువాడను నేనే గనుక నా వైపు తిరిగి నాకు మొర్రపెట్టుడి. నేను మీకు ఉద్యోగమును, సంతానమును, వ్యాపారమును, ఉద్యోగములో ప్రమోషనును నేను మీకు ఇవ్వబోవుచున్నాను. మీ దుఃఖ దినములను పోగొట్టి, మీ దుర్దశను పోగొట్టి మీకు చక్కని దీవెనలు, ఆశీర్వాదములు అనుగ్రహింపబోవుచున్నాను. ఇక మీదట మీరు దిగులు పడక, భయపడక నా సన్నిధిలో స్థిరపడుడి. దావీదు వలె నా సన్నిధిలో నివాసము చేయుడి. అప్పుడు మీ హృదయ వాంఛలు తీర్చబడును. దావీదు పలికిన మాట: దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నేను నిన్ను వెదికెదను. నీ బలమును ప్రభావమును చూడవలెనని నేనెంతో ఆశతో కనిపెట్టుకొనుచున్నాను అని దావీదు పలుకున్నట్లుగా మీరును నా సన్నిధిలో నిలువుడి, నా సన్నిధిని వెదకుడి, నన్ను వెదకుడి. నన్ను ఎదకు వారికి నేను దొరికెదను, వారికి ఫలమును అనుగ్రహించెదను. నా సన్నిధిలో సంపూర్ణ సంతోషమును, నా కుడి చేతిలో నిత్యము సుఖములు గలవు. ప్రియ నా కుమారుడా, ఎంతకాలము మోసగాడివిగా, త్రాగుబోతుగా ఈ లోకములో జీవించెదవు? నీ కొరకు నేను ప్రాణం పెట్టాను. నీ పాపములు నా వీపుపైన మోసి నీ నిమిత్తమై నేను సిలువ వేయబడినాను. నిన్ను విడిపించుటకు, పరలోకాన్ని నీకు అనుగ్రహించుటకు నీ నిమిత్తము నేను శిక్ష నొందాను. గనుక ఇక పాపము చేయకుండా పరిశుద్ధుడివై జీవించుము. భక్తి మార్గము విడచిన వారికి దరిద్రత కలుగును. ప్రియమైన బిడ్డలారా, మీరు భయభక్తులు కలిగి నా మార్గములో నిర్దోషులుగా నీతిమంతులుగా నడుచుకొనుడి. నోవాహు నీతిమంతుడు గనుక అతను అతని కుటుంబము రక్షించబడింది. కనుక నీతి మార్గములో నడుచుకొనుచు భయభక్తులు కలిగి నా సన్నిధిలో నివసిస్తూ నన్ను ఆరాధించుడి. ఇదే మానవ కోటికి విధి.